హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం Vinayaka Chavithi పండుగను భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 27వ తేదీన అంటే రేపు గణేష్ చతుర్థి పండుగను జరుపుకోవాలి. 27వ తేదీ నుంచి మొత్తం 10 రోజుల పాటు అంటే 9 రాత్రిళ్ళు అంటే అనంత చతుర్దశి వరకు ఈ వినాయక పండుగను జరుపుకుంటాము. సెప్టెంబర్ 6వ తేదీ అనంత చతుర్దశి రోజు భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించి దగ్గరలో ఉన్న చెరువు లేదా గోదావరిలో నిమజ్జనం చేస్తాము. ఈ సంవత్సరం పండుగ రోజు Ganesha ఉడిని పూజించడానికి శుభముహూర్తం, తిథి, పూజ విషయాల గురించి తెలుసుకుందాం. అయితే Vinayaka chaturthi తిథి ఆగస్టు 26వ తేదీ మధ్యాహ్నం 1:54 ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం 3:44 తిథి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు 27వ తేదీ పండుగ రోజు ఉదయం 5:20 నుంచి 7:20 వరకు స్థిరలగ్నం ఉంది. అంటే సింహలగ్నం ముహూర్తం ఉంది. కాబట్టి ఈ సమయం గణపతి పూజకు చాలా శుభకరం అని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో చేసే పూజ మామూలుగా చేసే పూజ కంటే కొన్ని వేల రెండు ఎక్కువ అద్భుత ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభిస్తే మంచిది. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు మళ్ళీ వృశ్చిక లగ్నము అంటే ఉదయం 11:05 నుంచి 11:50 మధ్యలో వినాయక వ్రతకల్పం ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో Ganesha ఉడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నియం నిష్టలతో పూజ చేయడం వల్ల ఆ గణనాథుడి అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు. పర్యావరణహితమైన మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించడం అన్ని విధాల ఎంతో శ్రేయస్కరం. వినాయక మండపాల ఏర్పాటులో వాస్తు పద్ధతిని తప్పకుండా పాటించాలని పండితులు చెప్పుతున్నారు. వినాయక మండపం ఏర్పాటుకు వాస్తు పాటిస్తే మంచిది. తూర్పు లేదా ఉత్తరం దిక్కులో గణనాథుడి ఫేసింగ్ ఉండేటు చూసుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. Vinayaka Chavithi పండగను దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వేయి కళ్లతో ఎదురుచూసే Vinayaka Chavithi లేదా గణేష్ చతుర్థి పండగ ఈ భాద్రపద మాసం ప్రారంభంలోనే వచ్చే తొలి పండగగా వస్తుంది. ఆగస్టు 27న గణనాథుడిని ఊరువాడా ఘనంగా పూజించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అయితే Vinayaka Chavithi రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి? Vinayaka Chavithi బుధవారం వచ్చింది కాబట్టి బుధవారానికి అధిపతి బుధుడు. నవగ్రహాలలో బుధుడికి అధిష్టానమైన దేవుడు వినాయకుడు. బుధుడికి ఇష్టమైన రంగు ఆకుపచ్చు. కాబట్టి ఆ రోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం అని పండితులు చెప్తున్నారు. అయితే వినాయకుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కావున ఎరుపు రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు అని పండితులు చెబుతున్నారు. పూజా విధానం. పూజకు ముందు సిద్ధం చేయాల్సినవి. Vinayaka Chavithi రోజు కుటుంబ సభ్యులందరూ ఉదయాన్నే నిద్రలేచి స్నానమాచరించిన తర్వాత ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకుని మామిడాకులు, తోరణాలు, పూలతో ఇంటిని అందంగా అలంకరించుకోవాలి. ముందుగా వినాయక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఒక పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ఉత్తర దిక్కున లేదా ఈశాన్య భాగంలో ఉంచాలి. పల్లెంలో బియ్యం పోసి వాటిపై తమలపాకులు చుట్టూ అమర్చుకోవాలి. ఇప్పుడు ఈ పీఠంపై మనం తెచ్చుకున్న వినాయక విగ్రహాన్ని ఉంచాలి. ఆవునేయతో దీపారాధన చేసి అగరువత్తులు వెలిగించాలి. అయితే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం శుభప్రదం అని పండితులు చెబుతున్నారు. పాలవెల్లికి పసుపు, కుంకుమతో అలంకరించి మామిడకులు కట్టి వినాయక విగ్రహం తలపై వచ్చేలా వేలాడదీయాలి. పాలవెల్లికి నాలుగు వైపులా మొక్కజొన్న పొత్తులు, పూలు, పండ్లు, పత్రితో అలంకరించాలి. ఇప్పుడు రాగి లేదా ఇత్తడి చంబు తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో నీళ్లు పోసి పైన కొబ్బరికాయ, జాకెట్టు ఉంచి కలశం ఏర్పాటు చేయాలి. తరువాత గణపతికి పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, పూలు, పండ్లు, ఉంద్రాళ్ళు, కుడుములు, గారెలు, పులిహోర, పాయసం, మోదకాలు వంటి పిండి వంటలు నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం, తోరం, 21 రకాల పత్రి కూడా విఘ్నాధిపతికి సమర్పించాలి. ఈ రకంగా గణనాథుడి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సంవత్సరమంతా ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా బాగుంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆ అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.